Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభార్త వచ్చిందండి. రాష్ట్రంలో వీరందరికీ కూడా ఈ రోజు నుంచి కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందండి. ఉదయం ఏడు గంటల నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే పెన్షన్ పంపిణీ చేయడం అయితే స్టార్ట్ చేశారండి. అందరికీ కూడా అందిస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ దివ్యాంగ పెన్షన్లు అనేది రాష్ట్రంలో ఎనిమిది లక్షల పెన్షన్లు అయితే ఉన్నాయి కదండి. ఇందులో ఐదు లక్షల మందికి అయితే తనిఖీలు అయితే నిర్వహించారండి. ఈ యొక్క ఐదు లక్షల మందిలో కూడా నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల మంది స్క్రీనింగ్ టెస్టులకు వచ్చిన తర్వాత వీరిలో ఇరవై నాలుగు వేల మంది అయితే వారు స్క్రీనింగ్ టెస్టులు కూడా చేయించుకోలేదండి. సో అలాంటి పెన్షన్లన్నీ కూడా తాత్కాలికంగా అయితే నిలిపివేయడం అయితే జరిగింది. వాటికి పెన్షన్ ఇచ్చారా అంటే ఇచ్చారండి. పెన్షన్లు అయితే ఈ నెలకు సంబంధించి అయితే ఇస్తున్నారండి. అయితే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక ఎవరైతే స్క్రీనింగ్ టెస్టులకు వచ్చారో వారిలో లక్ష ముప్పై ఐదు వేల మంది అయితే అప్పీల్ చేసుకోవడం అయితే జరిగిందండి. ఎందుకంటే లక్ష ఎనిమిది వేల మందికి నోటీసులు అయితే ఇచ్చి వారి యొక్క పెన్షన్స్ అనేవి అర్హత లేదని చెప్పేసి వారికైతే చెప్పి వారికైతే నోటీసులు అయితే అందించారండి. వీరిలో పర్టికులర్ చూసుకుంటే ఈ లక్ష ఎనిమిది వేల మంది కలుపుకుంటే ఇంకా మిగతా వారు ఉంటారు కదండి. పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది ఆరు వేలకు తగ్గిన వారు, అదేవిధంగా ఆరు వేల పెన్షన్ అనేది అసలు ఆరు వేల రూపాయల మెడికల్ పెన్షన్ నుంచి మామూలుగా వృద్ధాప్య పెన్షన్కి ట్రాన్స్ఫర్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళు వీరందరూ కూడా అప్పీల్ చేసుకున్నారండి. ఇలా అప్పీల్ చేసుకోగా లక్ష ముప్పై ఐదు వేల మంది అయితే వచ్చారండి. ఇలా వచ్చిన వారిలో నైంటీ పర్సెంట్ పైగా ఇక్కడైతే నైంటీ ఫైవ్ పర్సెంట్ పైగా అయితే అప్పీల్ చేసుకున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందండి. ఇక్కడ తొంభై ఐదు పర్సెంట్ మంది ఇక్కడ అప్పీల్ చేసుకున్నారు కాబట్టి ఇది సీఎం దృష్టికి వెళ్ళింది కాబట్టి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే అందరికీ కూడా పెన్షన్లు అనేవి ఇచ్చేయాలని చెప్పేసి అయితే సూచించడం అయితే జరిగిందండి. సో సీఎం మేర సీఎం ఆదేశాల మేరకు ఈ నెలకు సంబంధించి చూసుకుంటే కనుక ఎక్సెల్ సీట్స్ అయితే వచ్చినాయి. అందరి డేటా కూడా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే తీసుకున్నారు. తీసుకున్న అందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అందరూ నేమ్స్ కూడా వచ్చినాయండి. ఇక్కడ ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో అందరూ నేమ్స్ కూడా ఇక్కడ రావడం జరిగిందండి. ఇక్కడ పూర్తిగా ఎలిజిబిలిటీ లేకుండా ఎవరైతే అప్పీల్ చేసుకోకుండా ఉండిపోతారో, అంటే ఇక్కడ ఫేక్ పెన్షన్స్ కావచ్చు, బోగస్ పెన్షన్స్ కావచ్చు, అలాంటి వాళ్ళందరూ కూడా ఫిల్టర్ అయ్యారండి. ఎంత కాకుండా కొంచెంలో కొంచెం అన్నా ఫిల్టర్ అయ్యారండి. అలాంటి వాళ్ళందరూ కూడా అప్పీల్ చేసుకోవడానికి కూడా అవకాశం లేదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక డిజబిలిటీ ఉందండి, అది పర్మనెంట్ డిజబిలిటీ కావచ్చు, లేదంటే కనుక టెంపరీ డిజబిలిటీ కాబట్టి మొత్తం మీద ఫార్టీ పర్సెంట్ అబోవ్ డిజబిలిటీ ఉంది కాబట్టి వారికి అయితే అప్పీల్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించారు. న్యూ సదరం సర్టిఫికేట్ అనేది వారికి అయితే వచ్చింది. ఇక్కడ అర్హత లేని వారికి అసలు సదరం సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేయడం అయితే జరగలేదండి. కాబట్టి వారైతే అప్పీల్ చేసుకోవడం కూడా అవకాశం అయితే లేదు. సో అలాంటి వాళ్ళకైతే పెన్షన్ అయితే పూర్తిగా అయితే రద్దు చేస్తారండి. ప్రజెంట్ ఏంటంటే వారికైతే ఎటువంటి అప్డేట్ కూడా ఇంకా ఇవ్వలేదు. అయితే టూ డేస్లో ప్రభుత్వం వీళ్ళపైన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పిందండి.
అంటే ఇక్కడ వచ్చినటువంటి పెన్షన్లు ఏవైతే ఇప్పుడు ఇచ్చారు కదండి, లక్ష ముప్పై ఐదు వేల మంది అప్పీల్ చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారిలో కూడా కొంతమంది ఇనెలిజిబుల్లో ఉండవచ్చండి. అలాంటి వాళ్ళు పెన్షన్స్ అన్నీ కూడా వెరిఫై చేయడం అయితే జరుగుతుంది. ఒక టూ డేస్లో ఈ ప్రాసెస్ అంతా కూడా మొదలు పెడతా అన్నారు. వీరిలో ఇక్కడ ఫిల్టర్ చేస్తారు. అదేవిధంగా ఎవరైతే ఇక్కడ అప్పీల్ చేసుకోకుండా ఉన్నారో వారు, అదేవిధంగా నేను చెప్పాను కదండి ఇరవై నాలుగు వేల మంది అయితే అసలు రాలేదండి. రా రాకపోవడం కంటే స్క్రీనింగ్ టెస్టులకు కూడా రాలేదండి. సో అలాంటి వాళ్ళకి కూడా పెన్షన్ పంపిణీ చేశారు కదండి మరి. సో వీరికి కూడా వీరికి కూడా ఒక టూ డేస్లో ఏంటంటే ఫిల్టరేషన్ అనేది జరుగుతుందండి. సో రాష్ట్ర ప్రభుత్వం ఎవరిని కూడా ఇక్కడ వదలడం లేదండి. ప్రతి ఒక్కరిని కూడా ఆ స్క్రీనింగ్ టెస్టులు అయితే రావాలని అయితే సూచించింది. వారికి అయితే నోటీసులు పంపించడం, ఆదేశాలు జారీ చేయడం, తర్వాత వారిని స్క్రీనింగ్ టెస్టులు చేసిన తర్వాత వారికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక పెన్షన్ అయితే ఇస్తుందండి. లేదంటే అప్పీల్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఇస్తుందండి ఒకవేళ లేని పక్షంలో. సో మొత్తం మీద ఈ రకంగా అయితే ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. కాబట్టి ఎన్టీఆర్ పెన్షన్ భరో ntr bharosa pension సంబంధించి రాష్ట్రంలో ఇవా ఇవాళ రోజునైతే పెన్షన్ అయితే అందరూ కూడా తీసుకుంటున్నారండి. ఇంకా మళ్ళీ టూ డేస్లో మళ్ళీ ఇక్కడ వెరిఫికేషన్ అనేది జరుగుతాయండి. మళ్ళీ ఇక్కడ ఫిల్టరేషన్ అనేది జరుగుతుంది. ఈసారి ఎవరికైతే అసలు అర్హత లేదో అలాంటి వాళ్ళందరి పెన్షన్స్ కూడా డిజబుల్ చేయడం జరుగుతుందండి. డిజబుల్ పూర్తిగా అయితే చేస్తారండి. ఇక్కడ వారికి అప్పీల్ చేసుకోవడం కూడా అవకాశం అయితే ఉండదండి. అప్పీల్ చేసుకోవడం కూడా అవకాశం లేనట్లయితే కనుక వారి పెన్షన్ అనేది పూర్తిగా పోయినట్టే అండి. ఎందుకంటే ఇక్కడ ఎంతో కొంత పర్సంటేజ్ అనేది వారి యొక్క డిజబిలిటీ పర్సంటేజ్ ఉంటేనే వారిని అయితే కన్సిడర్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక మెడికల్ పెన్షన్స్లో ఆరు వేల రూపాయలు మీరు పెన్షన్ పొందాలంటే కనుక ఫార్టీ పర్సెంట్ ఉండాలి, ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉండాలి. అలా ఉంటే కనుక మీకు మెడికల్ పెన్షన్స్లో మీకు పెన్షన్ అనేది ఆరు వేలు అయితే వస్తుందండి. అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉండి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉండి మీకైతే కనుక లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ ఉంటే కనుక మీకైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. లేదా మిగతా ఏ సిచ్యువేషన్స్లో అన్నా మీకు ఇదే ఈ ఆప్షన్ కాదండి, లోకోమోటర్ ఆర్థోపెడిక్ అనే ఆప్షన్ కాకుండా మిగతా మనకి ఇంకా నాలుగు ఆప్షన్స్ ఉన్నాయండి. ఇక చెవి కావచ్చు, కళ్ళు కావచ్చు, ఇంకా ఏదన్నా కావచ్చు. సో ఈ ఈ ఫిజికల్గా ఎలాగా డ్యామేజ్ ఉన్న వారికి వీరికి ఎంత పర్సంటేజ్ ఉన్నప్పటికీ కూడా వారికి అయితే ఇక్కడ ఆరు వేల రూపాయల పెన్షన్ మాత్రమే వర్తింప చేస్తున్నారు. ఓన్లీ లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ అనే దాన్నే ఇక్కడ ఏంటంటే మరి పర్టికులర్గా ఎందుకు చెప్తున్నామంటే వీరి వీరికి మాత్రమే పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది మంజూరు అవుతుందండి. ఎందుకంటే వీరు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కన్నా అబవ్ ఉంటే కనుక వీరికి పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తున్నారండి. మిగతా ఏ ఆప్షన్లో కూడా అంత పెన్షన్ అనేది ఇవ్వడం లేదు. ఓన్లీ మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నా, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉన్నా, లేదా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా వేరే ఆప్షన్స్లో పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది లేదండి. ఎందుకంటే ఒక అవయవానికి మాత్రమే ఇక్కడ వస్తుంది. కానీ ఈ ఆప్షన్లో చూసుకుంటే కనుక పూర్తిగా పూర్తిగా మొత్తం బాడీ మొత్తం అయితే డ్యామేజ్ అవుతుందండి. యాక్సిడెంట్ల ద్వారా కావచ్చండి, లేదంటే కనుక ఇక్కడ పీ పెరాలసిస్ కావచ్చు. దా అదే కాకుండా ఇక్కడ పూర్తిగా ఇక్కడ కండరాల బలహీనత పట్టేయడం, కండరాలు పట్టేయడం, నరాల బలహీనత కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా బాడీ అనేది డిజబుల్ అవుతుందండి. మంచానికే పరిమితం అవుతున్నారు వ్యక్తి అనేది. అదేవిధంగా వీల్ చైర్కే పరిమితం అవుతున్నారు. వీరికి మాత్రమే పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. మిగతా వారందరూ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తుంది. అది కూడా ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉంటే కనుక వారికైతే ఇక్కడ డిజబిలిటీ అనేది పర్మనెంట్ ఉన్నా టెంపరీ ఉన్నా ఇచ్చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించిందండి. కాబట్టి ఇచ్చేస్తున్నారండి. సో కాబట్టి వీరికైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అసలు మొత్తం పర్సంటేజే లేకుండా ఉంటారు చూసారా, అసలు ఈ పర్సంటేజ్ అనేది లేకుండా ఇందులో కూడా కొంతమంది అనర్హులు ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఫిల్టర్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇక్కడ అప్పీల్ చేసుకున్న వారిలో వీరు ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వీరందరికీ కూడా మళ్ళీ స్క్రీనింగ్ టెస్ట్లు అనేది నిర్వహిస్తారండి. మళ్ళీ డాక్టర్లు సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తారు. న్యూ డేటా ప్రకారం మళ్ళీ న్యూ అసెస్మెంట్ అనేది వీరికి సర్టిఫికేట్స్ వస్తాయి. ఏమైనా తేడాలు ఉంటే కనుక అందులో చాలా వరకు ఫిల్టర్ అయిపోతారండి. ఫిల్టర్ అంటే టూ డేస్లో ఈ యొక్క ఫిల్టర్ అనేది స్టార్ట్ ఫిల్టరింగ్ అనేది స్టార్ట్ చేస్తామని చెప్పింది ప్రభుత్వం ప్రభుత్వం అయితే. కాబట్టి టూ డేస్ వరకు కూడా ఎటువంటిది అప్డేట్ అయితే ఉండదండి. సో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి అందరూ పెన్షన్ తీసేసుకున్న తర్వాత సో మనకి ఒక టూ డేస్ త్రీ డేస్లో అయితే ఈ ప్రాసెస్ అయితే మొదలవుతుంది. కాబట్టి మళ్ళీ ఇందులో ఎంతమంది అర్హత కోల్పోతారో మనం అయితే చెప్పలేమండి. మళ్ళీ టెస్టులు అనేది నిర్వహిస్తారు కాబట్టి ఈసారి ఎవరైతే రాలేదో అలాంటి వాళ్ళందరూ కూడా అందరికి కూడా నోటీసులు అయితే జారీ చేస్తారండి. అందరూ కూడా తప్పకుండా అయితే ఎవరికైతే నోటీసులు జారీ చేస్తారో కంపల్సరీ రావాల్సి అయితే ఉంటుంది. లేదంటే కనుక వారి యొక్క పెన్షన్స్ అనేవి పూర్తిగా డిజేబుల్ చేయడం అయితే జరుగుతుందండి. ఇది మట్టుకు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ రకంగా ntr bharosa pension సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చిందండి. కాబట్టి సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే అందరికీ కూడా పెన్షన్లు అయితే యథావిధిగా పంపిణీ చేస్తున్నారండి. త్వరలో కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తారండి. ఇక్కడ త్వరలో రాష్ట్ర ప్రభుత్వం త్వరలో కొత్త పెన్షన్ సంబంధించి అయితే అవకాశం కల్పిస్తారు. యాభై సంవత్సరాలు ఏజ్ ఉన్న వారికి అయితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికి సంబంధించి మేనిఫెస్టోలో చెప్పిన పరంగా వారందరికీ కూడా ఒక న్యూ పోర్టల్ అనేది ఏర్పాటు చేసి యాభై సంవత్సరాలు ఏజ్ ఉన్న వారికి అయితే పెన్షన్ అయితే కల్పిస్తారు. దీంతో పాటు దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారు కూడా మెడికల్ పెన్షన్స్కి అయితే అప్లై అయితే చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో ఆరు వేలు పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి చూసుకుంటే కనుక ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు పెన్షన్ల దాకా ఇక్కడ ఏడు వేలు పైగా అయితే పెన్షన్స్ అయితే స్పౌస్ పెన్షన్స్ అయితే మంజూరు చేశారండి. సో ఎవరైతే మనకి వీడియో సెక్షన్ వీడియోలో మన వీడియో సెక్షన్ కింద మనకి కామెంట్స్లో చేస్తున్న కామెంట్ చేస్తున్నారండి కామెంట్ సెక్షన్లో. సో కామెంట్ సెక్షన్లో మనకి చాలామంది కామెంట్ చేస్తున్నారు స్పౌస్ పెన్షన్ సంబంధించి. సో తప్పకుండా అందరూ కూడా స్పౌస్ పెన్షన్స్ వారు ఎవరైనా కన్వర్ట్ చేసుకోవడానికి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోలేదంటే కనుక అలాంటి వాళ్ళు అందరూ కూడా తప్పకుండా కన్వర్ట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే అవుతుందండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి అయితే మీరైతే ఒకటి నుంచి పదిహేనవ తేదీలో కనుక అప్లై చేసుకుంటే కనుక మీకైతే నెక్స్ట్ మంత్ అనేది ఈ స్పౌస్ పెన్షన్స్ అనేవి కన్వర్ట్ అయ్యి మీకైతే రావడం అయితే జరుగుతుందండి. స్పౌస్ పెన్షన్స్ రెండు వేల పంతొమ్మిది జూన్ జూలై నాటి నుంచి ఎవరైతే ఇంకా అప్లై చేసుకోలేదో అలాంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించారు. కాబట్టి అందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. పెన్షన్స్ అయితే మీకైతే స్పౌస్ పెన్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది మట్టికి తూజా తప్పకుండా అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఒకటి నుంచి పదిహేనవ తేదీలోగా అప్లై చేసుకుంటే నెక్స్ట్ మంత్ అనేది మీకైతే పెన్షన్ అనేది మంజూరు అవుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ కనుక పదిహేను తారీఖు దాటింది అనుకోండి, ఆ నెక్స్ట్ మంత్ కాకుండా ఆ తర్వాత మంత్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా ప్రజెంట్ ఎవరైతే స్పౌస్ పెన్షన్ సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. ప్రజెంట్ అయితే అవకాశం అయితే ఉంది.